దేనివల్ల అంటారు?
మిర్చి ఏంది పదివేలు అమ్మితే ఏమొస్తాయి?
హ్మ్.
మూడు రోజులు మూడు రోజులు ముందు కొట్టాం ఎకరానికి రెండు వేలు ట్యాంక్ ఎత్తితే, ఒక ట్యాంకీ మామూలుగా పో కొట్టడానికి వెళ్తే రెండు వేలు అవుతాయి.
హ్మ్. మూడు రోజులు, మూడు రోజులు. ఒక ట్యాంక్ ఎత్తితేనే. ఆ! హ్మ్.
రెండు వేలు అయితే మూడు వేలు అయితే తెలియదు మందుని బట్టి. ఆడ
నెలలో ఒక పది సార్లు కొడతారంటే మందు. ఆ!
దాని అట కొడితేనే కాసింది, రాదు కాయదు.
ఓకే. మరి అంత ఎంత అవుతున్నాయి పెట్టుబడులు?
అది లెక్క.
ఎంత అవుతున్నాయి ఒక ఎకరానికి?
ఏం పెట్టుబడి రెండు లక్షలు ఇద్ది ఒక ఎకరానికి,
ఒక ఎకరానికి రెండు లక్షలు అవుతుంది.
రెండు లక్షలు ఇద్ది.
ఆ! మరి మిగిలేది ఏమన్నా ఉంటుందా ఇంకా?
మీకు మిగలదు. అదిగా చెప్తుంది ఏంది మిగలమని చెప్తున్నాం. ఏం చెప్తున్నాం? మిగులుతాయి అని చెప్తున్నాం. ఇప్పుడు లక్ష రూపాయలు బొక్క వచ్చింది అంత చాకరీ చేసి చేసి మొత్తం లక్ష రూపాయలు బొక్క వచ్చింది.
ఆ! అంత చాకిరీ చేసి కూడా.
అది ఇంకా ఎవరు ఎవరన్నా రాని ఇంకా చేసే ఎవరన్నా రాని ఇంకా అది చంద్రబాబు సమస్య కాదు.
అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతనే ధర లేదంటారా? ఆ! ఆ!
రైతుకి లేదు మిర్చి అనుకున్న ధర లేదు. అది
అంటే నిరుడు కాలువ అనేది తక్కువగా వచ్చి పంట తక్కువగా పండింది. అందుకనే ధర లేదు. ఏడు కాలువ వచ్చి పంట ఎక్కువగా పండింది, అందుకని ధర ఉంది అంటున్నారు కదా మరి.
ఏం పంట, అదే పంట పండింది. నిరుడు కూడా అది ఇదే పంట పండింది.
ఆ! ఆ!
నిరుడు కూడా ముప్పై నలభై అయినాయి.
ఆ!
ఈ ఏడు కూడా అంతే.
ఆ!
అది
అంటే పంటలు ఎక్కువగా పండాయని కొంతమంది చెప్పుకొస్తున్నారు, నిజమేనంటారా?
కొంతమంది అంటున్నారు అంతే.
ఆ! ఓకే.
పంట మామూలుగా నిరుడు పంట ఏడు కూడా పండింది.
నిరుడు పంటే పండింది.
నిరుడు పంట
మరి ఎక్స్‌పోర్ట్ అందుకే ఎందుకని ఇవ్వలేకపోతున్నారు అంటారు?
ఏ అదే ఎందుకు నా మోడీకి అడిగితే ఏమో ఏమంటున్నాడు, ఏం చెప్పట్లేదు.
ఆ! ఓకే. ఇంకా రైతు సంక్షేమం సంగతి ఏంటంటారు?
అదో నాలుగు లక్షలు అయితే అంట చెప్తున్నాడు.
ఆ! రైతు సంక్షేమం సంగతి ఏంటంటారు?
రైతుకి ఏం మిగులు, రూపాయి మిగలవండి ఏడు, అస్సలు రూపాయి కూడా రావు.
ఆ! అంటే ఇప్పుడు రైతు భరోసా చెప్పాడు కదండి జగన్ గారి టైంలో పదమూడు వేల ఐదు వందలు ఇస్తే, ఈయన ఇరవై వేలు అన్నారు కదా.
వేసాడు ఈయన ఏ లేదుగా, ఎప్పుడు వేసాడో ఏ లేదుగా, వేస్తే తీసుకొచ్చి ఏ లేదుగా.
ఆ! మరి చదువుకునే పిల్లలకు కూడా డబ్బులు చెప్పాడు ఎంతో.
అవి కూడా లేవు, అవి కూడా లేవు, లేవు అవి కూడా,
అవి కూడా లేవు. పద్దెనిమిది సంవత్సరాలు నిండితే చాలు మహిళలకి డబ్బులు అన్నారు.
అవి కూడా లేవు.
అవి కూడా లేవు.
లేవు.
ఓకే. రైతులకైతే ఇబ్బందికరంగానే ఉందంటారు ఈ ఏడు.
మామూలు ఇబ్బంది కాదు అసలు.
ఆ!
ఇప్పుడు ఇలా మిరగాయలు కొడితే ఐదు ఐదు వందలు కూలి, ఐదు వందలు పదివేలు అమ్ముతుంది కింటా.
కూలీ ఐదు వందలు. ఆ! ఆ!
ఇప్పుడు ఒక్కో కింటానికి పది మంది కోస్తారు.
ఆ! ఇంకా అంటే దానికే పోతాయి సగం.
మరి గోతాలేంది, తొక్కుళ్ళేంది,
అయ్యయ్యో! ఆ! ఆ!
అవన్నీ చూసుకుంటే ఐదు వేలు మిగులుతాయి.
ఆ!
కింటకాయలు అమ్మితే ఐదు వేలు పైన పోతే ఐదు వేలు మిగులుతాయి.
ఐదు వేలు మిగులుతాయి.
ఐదు వేలు ఈ తెచ్చిన వాళ్ళకి ఏం అయ్యాలా, చేను కవులకి ఏం కట్టాలా, అది లెక్క.
ఆ!
అందుకనే లాస్ వచ్చింది అంటున్నారు, అది లెక్క.
అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతనే ఇలా జరుగుతుందా?
ఆయన ఎవరన్నా కానీ ఇంకా తీద్దాం ఇంకా చంద్రబాబు ఏముంది, ఎవరన్నా
ఆ! అంటే జగన్ ఉన్నప్పుడు కూడా ఇలానే ఉందా?
అబ్బే జగన్ ఉండే కాయల రేటు ఉండయి, నాలుగు సంవత్సరాలు బ్రహ్మాండంగా ఉండయి.
ఆ! మరి ఈయన వచ్చిన తర్వాతనే లేదు. ఎవరన్నా అంటారు మరి?
ఎకరానికి రెండు లక్షలు తేలిక మిగిలినాయి, తేలిగ్గా రెండు కాడి మిగిలినాయి.
ఆ! ఎకరానికి. ఆ! ఇప్పుడు నాలుగా?
ఆ డబ్బులు పోతాయి ఏడు, ఆ డబ్బులు పోయి పోయినాయి ఇంకా పోయినాయి.
డబ్బులు పోయాయి ఇంకా. ఇప్పుడైతే ఇబ్బందికరంగానే మారింది రైతులకైతే ఈయన ప్రభుత్వంలో.
రైతులకి బాగాలేదు రైతుకి.